ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మాజీ సీఎం కేసీఆర్ అరెస్టు తీవ్ర ఆందోళనలో నాయకులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ పై తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మహబూబాబాద్ కాంగ్రెస్ జనజాతర సభలో ఆయన మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డిని కేసీఆర్ లిల్లీ ఫుట్ అంటున్నారని మండిపడ్డారు. కేసీఆర్ నోరు అదుపు పెట్టుకోవాలన్నారు. దేశాన్ని 10 ఏళ్లుగా ఏలిన బీజేపీ ప్రభుత్వం తెలంగాణను దారుణంగా మోసం చేసిందని మండిపడ్డారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారే కేసీఆర్ అంటున్నారు. ఆ మాట మాట్లాడేందుకు కేసీఆర్కి సిగ్గుండాలన్నారు. 10 ఏళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. తాము ఒక్కొక్కటిగా సరిచేసుకుంటూ వస్తామన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేసి అందరినీ స్వేచ్ఛను హరించారని మండిపడ్డారు. త్వరలో కేసీఆర్ జైలుకు వెళ్తారని మంత్రి పొంగులేటి సంచలన వ్యాఖ్యలు చేశారు.